ఇక్కడ వేస్తున్నావు తమ్ముళ్ళు ఎట్లా చూడు ఇవాళ మంచి తగిలిందిలే.
అబ్బో, బ్లడ్ వచ్చేసిందిరా బాబు, బ్లడ్ వచ్చేసింది.
ఒక్క ఉక్సు పడుతుంది. మేము బక్క అన్ని మసాలా వేసినా ఎట్లా ఉడుకుతుందో సూర్య.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to Mana cooking channel. ఈరోజు వచ్చేసి అయితే మండిలో బయట చేసుకుంటున్నాం. సండే మొత్తం విశాలంగా ఉందన్నమాట. మన బండి కొంచెం దూరంలో పెట్టుకున్నాం, అక్కడ బండి కనిపిస్తుంది కదా, ఇంకా కొంచెం ఉంది అన్లోడింగ్, అది అయిపోతే మనకి మొత్తం కంప్లీట్ అయిపోద్ది. చలో ఇక్కడ బయట సెటప్ చేసినాం, గ్యాస్ ఇట్లా అన్ని సరుకులు అయితే తెచ్చుకున్నాం. చలో పెట్టే ఏదన్నా కూర్చో. అమ్మా అయ్యా, టమాటాలు ఉల్లిపాయలు మనకు కావాల్సిన సరుకులు అన్నీ తెచ్చుకున్నాం. ఇక్కడ సైడ్ అయితే చాలా కాస్ట్ ఎక్కువ అనమాట. కాకపోతే కూరగాయలు ఏ తొందరగా ఖరాబ్ కావు, కొంచెం కూల్గా ఉంటుంది వెదర్. ఎండాకాలం అయినా వానాకాలం అయినా చలికాలం అయినా ఎప్పుడైనా సరే కొంచెం కూల్గా ఉంటుంది, తొందరగా ఖరాబ్ కావు. ఇంకా చలికాలం అయితే మంచు పూసేటప్పుడు అయితే ఇంకా విపరీతం ఐస్లో పెట్టినట్టే ఇక మనుషులమైనా ఏదైనా. ఇక్కడ సైడ్ చికెను తెచ్చుకున్నాం, కాకపోతే చికెన్ కొట్టమంటే వీళ్ళు ఎట్లా కొడతారంటే బిర్యానీ పీసులు కొడతారు, పెద్ద పెద్ద పీసులు. ఆ పీసులను అయితే ఇప్పుడు మేము చిన్న చిన్న కట్ చేసుకోవాలి. యాదన్న అంత లోపల అన్నం అయితే పెట్టేసిండు, మసాలాలు గీసాలు అన్నీ రెడీ చేస్తారు. అంత లోపల ఫుల్ కోడి లైవ్ తీసుకున్నాం చూస్తురుగా, మొత్తం కోకో అట్నే చేసిర్రు. ఇంత పెద్ద ముక్కలు వాళ్ళని తింటారా? సో లెగ్ పీసులు అట్లనే, ఈ పీసులు అట్లనే, ఏదో ఉత్తానా వేసినాం అంటే వేసినాం అన్నట్టు అటు ఇటు దంచిచ్చిండు.
చిన్న కొట్టమని చెప్పొద్దాడా?
రెండింటిని మళ్ళీ మనం చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. ఒకటి వెజిటేబుల్ కట్ చేసే ప్యాడ్ తీసుకున్న అయిపో. క్లీన్ చేసుకొని ఈరోజు చికెన్ ఫ్రై చేస్తాం. ఫ్రై చికెన్ ఫ్రై చేసుకున్న తర్వాత మేము డల్ లేక్ వెళ్తాను. డల్ లేక్ వెళ్ళి డల్ లేక్లో మొత్తం ఇప్పుడు ఎట్లుంది వెదరు, అప్పుడు కూల్ వెదర్లో పోయినాం, ఇప్పుడు కొంచెం నార్మల్గా ఉంది. మన సైడ్ ఎట్లుంటుందో అట్లా. ఏం చేస్తున్నావు? గట్ట పోస్తున్నావు? రే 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 అవి వడ్లా ఏమన్నా అట్లా చేస్తున్నావు? వడ్లు పట్టినట్టే ఉందిగా. మనం ఇంత చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుంటాం కర్రీకి కాబట్టి, ఫ్రైకి ఫ్రై కంటే ఇంకా చిన్నగా ఉండాలి ముక్కలు. ఏమో బిర్యానీ పీసులు కొట్టిండు. ఇక్కడ వాళ్ళు అంత ఇట్నే తింటారు. నేను అటేస్తుంటే నేను అటేస్తున్నాను, నువ్వు అడ అడ్డ ఇట్లా వేస్తుంటే అది ఇటు పడ్డది కొవ్వాయ. మరి అది ఏమన్నా బాల కరెక్ట్ అన్న కడ పడుతుంది.
చేసిన ఇంత లూజ్ చేసిండు, కుడితేనేమో ఫుల్ టైట్ చేసిండు. సో కాకి బట్టలు నేను హైదరాబాద్ చేసుకున్నా అంటే మహేష్ చేయటానికి మీ ఊర్లో అమ్ముతారంటే మా ఊర్లో అమ్ముతారని నేను అన్న. అంటే నార్పల్కి వచ్చినాక ఫోన్ చేయగానే ఎమ్మడి మూడు వేలకు వచ్చిండు. ఓ రెండు దిస్తులు తీసుకున్నాము. కుడితేనే ఓ దానికి ఓర్లాకపోయినా రెండు అంగీలకు. మళ్ళీ ఈ పాయింట్ ఏం చేసినా లూజు లూజు లంబ లంబ గుచ్చిండు. సైజు కూడా ఇచ్చిన మళ్ళీ ఆయన మనకేమో గదరొస్తున్నాయి ఇక, కానీ మనకేమో గదరొస్తున్నాయి ఇక.
No, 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 no Frustration very dangerous, very dangerous. Relax.
కూతలు వస్తాయి. ఇక ఇంకో చూడు ఒక్క ఉక్సు పడుతుంది. మేము బక్క అయితే నా బొచ్చు దొంగ ఇత్తల చూడు, ఉక్సు కూడా పడతలేదు చూడు. ఇంకో చూడు నీ కుట్టుడు నాకు మళ్ళీ గదర కూతలు వస్తున్నాయి. ఇక ఒక్క ఉక్సు కూడా పడతలేదు. ఆ పైసలు నెట్టు తీసుకుంటూ మూడు వేల ఐదు వందలు ఏ పెట్టాలని దొంగ ఇత్తల
ఇక్కడ ఇక్కడ నీ వల్ల ఆడు వాడు ఆగమవుతాడు ఎందుకే?
ఆగమవుతాడు అట. ఏమన్నా ముద్దుకుందా కూర్చో వస్తే ఇక బువ్వ తినే వరకు కడప తిని వస్తే ఒక్సు పెడితేనే అటు పడితే ఎందుకు గ్యాస్ ముట్టిస్తున్నా తమ్ముళ్ళు.
ఇది ఏనా ఉంచానా తీసాను
చూడు మంచి ఇలా వంట అసలైందే లేక కింద బొబ్బరి నూనె ఏ నూనె దొరకది.
మళ్ళీ అసలైంది ఏంటిది?
ఎక్కడే మళ్ళీ ఎక్కడ తేనె ఉంటుంది, అది చిక్కగా ఉంటుంది అది ఆయిల్. అది మన తినలేము, ఇక్కడ వాళ్ళు తింటారు అది. ఆ రొట్టెల మీద పూసుకొని తింటారు ఎట్టారో నాకైతే నచ్చనే నచ్చదు. అదే నా తిప్పేది నాకు పెద్ద ఈత వస్తుంది.
ఈత వస్తాయి అదనా?
ఈత అంటే పైకి పోయే ఈత
గాలే కొడతావు
అడిగాదు
ఎట్ట మరి? ఇప్పుడు దాంట్లో మూడు కొట్టుకుంటూ పోవాలి డల్లేక లేక
తేట్లే అది ఉన్నది లేపుకొస్తలే,
అంతేనా?
లేపుకొస్తుంది. ఇక ఇక్కడ ఇక్కడ డౌన్ ఉంది కదా మేస్త్రి.
మేస్త్రి
పచ్చిమిరపకాయలు అయినా ఓ సార్ ఫస్ట్ అవును కాదు నేను మర్చిపోయినా, నేను ఏ మర్చిపోయినా, thanks, sorry sorry sorry.
చికెన్ లోడన పప్పు గింజలు సార్ తెలియ తక్కువ నేను మనం కూడా చెప్పిన
మిరపకాయలు పోయి మిరపకాయలు పోయి
మీ లవర్ కూడా చదివిందా చదవలేదా? నీ అమ్మటి తిరిగిందా బర్రెమ్మటే?
మాకు లవర్లు గివర్లు హెచ్ ముందు మయ్య కానీ మా అందరు చూస్తారు.
ఏమైతుంది భయం అను.
వద్దు పోయి నాకు లవర్లు ఉన్నాయి అని చెప్పుకుంటారా ఏం చెప్పుకుంటారా ఏం.
ఓ చెప్పకూడదా? అంటే మనం సీక్రెట్ లవర్సా?
మిర్చి
ఓ మిర్చి వేసింది నాయనా.
ఉల్లిగడ్డ
తాలింపు గింజలు వేయొద్దు, ఎందుకంటే
చికెన్ గింజలనా? చికెన్ గింజలేంది
చికెన్ చికెన్లా తాలింపు గింజలు వేయొద్దు. నేను మర్చిపోయి మా గాయాలు వేస్తారు, అదే పేలు పేలు చేస్తుంది మహేష్ అన్న. ఏం చెప్పాలి అసలు దొర. అమ్మో ఇలా పోయి ఎంజాయ్ చేసి రావాలి. అక్కడ ఎక్కడ టూర్ పోతున్నాం అదేందో అంటారు. ఏది ఇటీవల స్టీమర్ ఎక్కలే మేము, స్టీమర్ స్టీమర్ స్టీమరు ఉల్లిగడ్డలు వేస్తున్నాం దోస్తులు చూడు.
మళ్ళీ నువ్వు
అబ్బో కుర్రు ఇలా తక్కువ చేసిన, ఎందుకంటే అది మాడిపోతుంది ఈ కొయ్యల దొర.
ఏ మంట పెట్టు మంట పెట్టు మంట పెట్టు. ఫ్రై కర్రా?
ఏమో మరి ఏమంటారు మరి బన్యా కర్యా పర్యా ఏమో అది ఏమంటారు ఏమో దాని పేరు కర్యా ఫ్రై ఏమో నాకు ఈ కర్రీ కర్రీ అంటే ఏంది ఫ్రై అంటే ఏంది
ఓ గుజ్జు గుజ్జు ఫ్రై అంటేనో గట్టిగా మన నువ్వు చప్పు తింటావుగా మందుల.
అదే నా నాకు తెలుసు కానీ ఇక తనాలని అంత అది
అవునా నాన్న?
అవునా? అబ్బా.
మందు కావాలి మందు
తాగుడు ఎక్కడ సీటు ఇప్పుడు తాగుడుందా మయ్యి తాగుడు తాగుడు అంటూ మా దోస్తులు నిజమే
కావాలి మొన్న దొంగసాటుగా చెప్పకుండా మాతో తాగుతలేను అంటుంటే అటు పోయి తాగుతుంటే నువ్వు మొన్న నైట్ ఏడు
ఓలు ఇంతవరకు నేను మా డ్యూటీ ఎక్కిన కాంచెలు నాలుగు తారీఖు కాంచెలు బంద్.
ఇప్పుడు కెమెరాలు చూపాను వేడి వేడి నైట్
నేను నేను దోస్త్ కాడ పోయినా, మా దోస్త్
అలా చూపినా ఈ సీసాలు ఏడున్నాయి? ఆ బ్యాట్ సరే
చూపి అయ్యి ఒక్కటని తీయవా, ఒక్కటి తీసినా నేను తమ్ యాడ నేను శ్రీరమంగళ తీసి ఓ ఆ కొన్ని కాడ వేసి వచ్చిన, కొన్ని కాడ వేసి వచ్చిన.
ఉన్నాయా? చూసావా? చూసావా? చీకటి ఒకటి తీసి పారేసిండు.
తూచ్, ఇది అన్యాయం, దొంగ ఆట, నేను ఒప్పుకో.
పోతివి అయిపోయి ఇక తాగంతా అనుకుంటా దొరికిపోతుంది.
అయ్యే మా ఇజ్జత్ ఖరాబ్ అవుతుంది.
దొంగ ఎంతసేపులో దొరుకుతాడే, దొంగ దొర కాదు ఎప్పుడు దొరికిన నువ్వు.
నేను తాగలే మా ఇచ్చా,
నువ్వు నమ్మకి ఇక, నువ్వు నువ్వు ఆల్రెడీ చీకటి ముఖాన వాడేసిన అన్నప్పుడు అయిపోయింది ఇక నీ పని.
నీ మరి నీ జ్ఞాపకం లేదు, దప్పుకున్న వరినా కానీ. అయ్యా రక్తం కలిసి సరే కోయకు నాయన, వద్దు వద్దు కోయకు కోయకు మాయ, నువ్వు కోయకు నాయన.
నువ్వు చూడు కారుతుంది కదా
నీ రక్తం పెడుతుందో మా రక్తం పెడుతుందో మరి ఇయ్యాలి రేపు ఏర్సులు వస్తున్నాయట ఏందో. ఇక్కడ వేస్తున్నావు తమ్ముళ్ళు ఎట్లా చూడు ఇవాళ మంచిగా ఇది తర్వాత చెప్పినవే ఇప్పుడు వేస్తేవే.
ఏంటిది అది?
అది కొవ్వ ఏమంటారు ఏమో దాని పేరు ఏమంటారు, ఆలుగా ఏమో గుండియా
గుండె గుండె
ఏ లివర్ అట, లివర్ అట. మన కోసే మోకాలుగా ఎప్పుడన్నా దూరంగా పోయి ఇక్కడ పోస్తే కౌ కౌసాసం వస్తుంది. అయ్యే దూరంగా పోయి నీ అమ్మ కూర నీళ్ళు వేసుకునే కోడికి నీళ్ళు ఆపిన అదే లేకపోతే సూర్యేసిండా కోడి నీళ్ళు ఆయన అవే ఆడ కూర్చోపోతాం మేము.
దాన్ని పోసి దానికి ఇంకా ఇంకా
అమ్మ దోస్తులు అల్లం పేస్ట్ కౌసు గీసు ఉండకుండా మంచిగా నువ్వు మంచిగా గుమ్మ గుమ్మ గుమ్మల ఆసన వస్తుంది. నీ దాన్ని పైసలు తీసుకుని నా దాన్ని తీసుకోవాలి మళ్ళీ. ఏ మన టైట్ చేయాలంటే ఒక దాన్ని తీసుకున్నాడు, నాకంటే ఎక్కువ తాగుపోతాడు వాడు, మిషన్ కుడతాడు నిజమంటే.
ఎంత తాగుతారో వాడు. అప్పుడే తీసాను మూత జెర్సే బాగా పట్టని ముక్కలకి నువ్వు గట్ట చేస్తావు.
ఏమో అడిగి చూడుదురా ఏం పడది, ఏమైనా ఉన్నదా?
ఏమో పడ్డదయ్యా, గంటకున్నదేమో పడ్డదా, గంటకున్నదేమో పడ్డదా,
గంటకు అల్లం ఉన్నది, ఏం లేదు, అల్లం పేస్ట్ ఉంది,
పంపిస్తున్నా ఏమన్నా ఉందా?
అల్లం పేస్ట్ ఉంది, ఏం లేదు.
ఎప్పుడు తిందాం, ఎప్పుడు పోదాం అక్కడ?
నువ్వు చేసిన లేట్ ఇది.
నేనేం చేసిన?
అవును, నువ్వు ఎప్పుడో లేస్తే ఎప్పుడో తయారు చేద్దాం. మేము ఎప్పుడు పదకొ పదిన్నర దాకా
నేను నేను లేస్తా, నాతోనేం పని, గుద్ద మీద అంత మనకి
నువ్వు కూర్చున్నా లేవు, నీ కాడ ఉండే.
నేను గుద్దల పుల్ల పెట్టినా నేను నైటే తీసుకోవాలి మన అంత తెలియకన్నా నువ్వు. ఇక్కడ పాట పాడుద్దా కూర్చొని, ఇక్కడ పాట పాడు కదా బాగానే.
నేను అనుకున్నా నేను పొద్దు కల్లా తిద్దానా
కానీ
నాకు ఇది అడగంట జర ఆగుమాయి
ఏం పాట అంటే యాపిల్ పండ
తీసి పెట్టు. హే
పాట రెడీ చేస్తున్నా ఎంతసేపు అట్లా.
యాపిల్ పాట యాపిల్ పాట నేను ఇచ్చిన మీద లేసుకుంటాను అలా.
దీన్ని కూడా లేవాలా? దాయి దాయి దామ నీకే కుందనాల బొమ్మ నీతో
ఎలా ఉంది సార్?
రకరకాలుగా ఉంది మాస్టారు.
ఒక్క గిత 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 లేవాలి.
నీకే గిది గిది ముసలు లేస్తాడియా, ముసలు లేస్తాడియా.
దాయి దాయి దామ కులికే కుందనాల బొమ్మ నీతో పని ఉందమ్మా ఉండపల్లి బొమ్మ.
టమాటాలు అయితే వేస్తున్నాం మంచిగా, అంతా కూడా మంచిగా పట్టింది అల్లం గిల్లం అన్నీ, లైట్ గ్రేవీ వస్తుంది కాబట్టి టమాటాలు వేస్తున్నాం.
టమాటా గ్రీన్ రావాలి మంచిగా, గ్రీన్ రావాలి.
టేస్ట్ కూడా బాగుంటుంది టమాటాలు వేస్తే కర్రీ.
ఇందులో పసుపు వేసుకోవాలి. ఇప్పుడు గ్రీన్ వచ్చేసింది, ఎందుకంటే మంచిగా కలుపుకొని చేసుకోవాలి. చాలు, ఎక్కువ వద్దు నాయన, పసుపు పసుపు ఉంటుంది. కూడా మట్ట కూడా తక్కువ పెట్టుకోవాలి ఇప్పుడు, ఎందుకంటే పసుపు వేసినా అడగడుతుంది. సాల్ట్ వేయాలి, ఏ ఎందుకంటే ముక్కలకు మంచిగా పడుతుంది. ఇప్పుడే కారం వేస్తే బాగుండదు. దోస్తులు కారం పొడి వేస్తున్నా చూడు, ఏంటంటే ఐదు వేసుకోవాలి ఇలా. మన చికెన్ అయితే మంచిగా కారం ఉండాలి. రెండు మూడు నాలుగు ఐదు చాలు. ఏయ్ సాకు పెట్టు. ఓ నాయన ఏమో పెడుతున్నావు మయ్యే, దానికి వేసుకో ఇలాగనే. ఓ కాలుతుంది దాని నూరు. దోస్తులు చూడు అన్ని మసాలా వేసినా ఎట్లా ఉడుకుతుందో సూర్రి. ఇది ఏంటి అంటే మిర్యాల ఏదియా ఇది?
G A R A M garam.
G A R A M garam masala masala garam masala garam masala జీలకర్ర పొడి. ఏయ్ తాళి అన్ని చేసి పారేగల తాళి పెట్టాలి కథ. లోట పట్టుకొని ఉరక ఇలా దూరం తీసాలే. ఎట్లా సూపర్ రావాలి ఇప్పుడు. ఇక క్రీమ్ క్రీమ్ మంచిగా. మా డుమ్మిరాజు గాడు ఉండే పద్ద దారి పూసేది
అబ్రాజు.
ఏమో మా బ్రాజు డుమ్మిగాడు.
ఈరోజు అయితే మన సబ్స్క్రైబర్స్ కామెంట్ చేసిరు అనమాట, లంకేశ్వరుడు సినిమా నుంచి జివ్వుమని కొండగాలి ఏంది ఆ పాట పాడమని చిరంజీవి గారి సినిమా నుంచి ఈ పాట అయితే రాబోతుంది.
జువ్వు అని కొండగాలని పడాలని చెప్పిండు మన దోస్తులు తమ్ముళ్ళు.
అని కొండగాలి
జువ్వు అని కొండగాలి
కత్తిలా కుచ్చుకుంది
కత్తిలాగా కుచ్చుకున్నది వెచ్చని కోరిక తగిలిందిలే.
ఎవరికి కోరిక పైకి పోవాలి అట్లా
అబ్బో, బ్లడ్ వచ్చేసిందిరా బాబు, బ్లడ్ వచ్చేసిందిరా నాయన.
తీయని కానుక గిఫ్ట్ దొరికింది నీకేలే ప్రేమ గీతం అందుకో.
అందుకుంటా.
కత్తిలాగా కుచ్చుకున్నది.
ఓకే ఫ్రెండ్స్, యాదన్న పాట ఎట్లా అనిపించింది అనేది కామెంట్ చేయర్రి.
జే డ్రైవర్
ఎన్ని మార్కులు వేస్తారో మార్కులు వేయర్రి. నెక్స్ట్ ఏం పాట పాడాలో కామెంట్ పెట్టండి.
కట్టుకోలే ఇలా అదేమో అదేమో ఉండే కదా దేవుడు కడుక్కోవాలి అంటే కొండల కొండలు అంటే
ఏడిపోతున్నాం ఇలా మనం దేవుడా కాశ్మీర కొండల్లో అందాలున్నాయి.
కాశ్మీర్ కొండలు, కాశ్మీర్ కొండలు. మరి ఈ బియ్యం దొరుకుతాయి, ఏ బియ్యం దొరుకుతాయి?
తినలేము, ఎంత దొరకవు, దొరుకుతాయి కానీ తినలేము మనం.
సైడ్ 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 సైడ్కి ఇట్లే చాలు,
తిని చూడు ఎట్టుందో చెప్పు.
మీద పడవద్దు.
మేము ఇట్లా అయినప్పుడే కడుపు నిండా మంచిగా కూరలు వండుకొని తింటాం, కానీ రన్నింగ్లలో తిరగలేము పచ్చి సరుకులలో. పట్టు
మహేష్ ఎట్లుందో చూడు నాన్న, ఉప్పు తక్కువ ఎక్కువ నేను చూస్తా, మళ్ళీ మళ్ళీ నేను ఎంగిల్ చేయి పెట్టుకుంటే బాగుండదు.
చూస్తున్నా చూస్తున్నా ఎట్టుంది నాని?
పెట్టినా పెట్టిండా ఒత్తే కలపాలి, పల్చ కలపొద్దు ఫస్టే. మంచిగుందా? మరి మా దోస్తులు తిడతారని ఎట్లా ఉందో సంగతి అని.
బా సూపర్ ఉంది,
సూపర్.
సూపర్ ఉంది కానీ
అది బాగానే బాగాలేదు, అది బాగానే బాగాలేకున్నా కానీ మేము ఉత్తనే అన్నాం.
మంచిగానే ఉంది కానీ కొంచెము ఉప్పు తక్కువ ఉంది నాన్న.
నేను వాస్తవ వాస్తవానికి అయితే అది బాగాలేదు, కానీ ఏమంటాడు చూద్దాం, ఈయన కూడా తిని అట్నే చెప్తాడా.
ఏ ఉప్పు తక్కువ ఉంది ఏం లేదు కానీ నిజం నాన్న.
కూర అస్సలు ఒక్క ముద్దది కూడా తినబుద్ధి
నువ్వు తినక ఆడబెట్టు, నేను తింటాం కానీ మరి బాగాలేదుగా ఆడబెట్టు, మళ్ళీ తీసుకుంటుంది. ఉప్పు తక్కువ ఉంది
గంజో గంజో ఏదో ఒకటి మరి దేశం కానీ దేశం వచ్చిన ఎట్లుంటుంది
మహేష్, కొంచెం ఉప్పు వేసుకో, ఎట్లా ఉందో.
నవ్వదు
ఏ మంచిగుంది, ఉప్పు లేకనే తక్కువ.
వేసుకో బాగానే.
అప్పరావు ఉప్పు వేసుకో, మళ్ళీ నా ఇజ్జత్ చేయకు చెప్తున్నా, ఉప్పు వేసుకొని రుచి చూడు. ఓకే ఫ్రెండ్స్,
ఈ వీడియో అయితే ఇంతటితో కంప్లీట్ చేస్తున్నాం.
ఈ వీడియో అయితే ఇంతతోటి కంప్లీట్ చేస్తున్నాం.
జై డ్రైవర్.
ఏ డ్రైవర్, అమ్మ డ్రైవర్ అయితే ఉరుకు వస్తుంది చెయ్యి అప్పారావుకు, పాట అయితే రాదు, మాట అయితే రాదు, ఇతరుని మాత్రం కిల్ల కిల్ల నవ్వుతాయి మూల కూర్చొని.